అంటే ఉచిత ఇసుక ఇచ్చామని చెప్తున్నారు, దీపం పథకం అమలు చేసామని చెప్తున్నారు, పెన్షన్ ఇచ్చామంటున్నారు, డిఎస్సి అమలు చేసామంటున్నారు. డిఎస్సి చూస్తేనేమో సంతకం అయితే జరిగింది తప్ప అమలు అయితే లేదు, ఏదో పోస్ట్ పోన్ చేసామంటున్నారు, ఫ్రీ ఇసుక అని చెప్పి అంటున్నారు, నామినల్ రేట్ తీసుకోండి అని చెప్పి అంటున్నారు. ఒక ప్రతిపక్ష పార్టీ నాయకుడికి ఏం చెప్తారు మీరు?
ఇసుక పాలసీ, మీరు చెప్పినట్టు మద్యం పాలసీ రెండూ కూడా ఫెయిల్ అయినాయి. ఎలా అంటే మద్యం పాలసీ గతంలో లాగానే గొంతుకు ఒక బెల్ట్ షాప్ వచ్చేసింది. ఇసుక ఉచితం అన్నారు, పేరుకు ఉచితం అని చెప్తున్నారు. అక్కడి నుంచి ఇంటికి చేరేతలకి ట్రక్ 3500 అవుతుంది. జగన్మోహన్ రెడ్డి టైంలో 3000కే ఇచ్చారు ట్రక్కు. ఎక్కడా ఉచితం జరగడం లేదు. 175 నియోజకవర్గాల్లో ఎవరన్నా 5-10 మంది ఏమైనా ఉన్నారేమో కానీ ఎమ్మెల్యేలు మొత్తం అకౌంట్లు ఓపెన్ చేశారు, మినిస్టర్లతో సహా. వాళ్ళు మగతా వసూలు చేస్తున్నారు, ప్రతిదానికి టార్గెట్స్ ఫిక్స్ చేస్తున్నారు ఎంఆర్ఓల ద్వారా. ఆఖరికి పోలీసులకి ఆర్టీఓలు కూడా టార్గెట్స్ ఫిక్స్ చేసి వాళ్ళు అమౌంట్స్ వసూలు చేస్తున్నప్పుడు మరి పరిపాలన ఇలాగే ఉంటుంది.
మద్యం పరిస్థితి ఏంటంటారు? మద్యం అంతా మేము ట్రాన్స్పరెంట్గా చేసాం, ఎవరైతే లాటరీలో ఇదిలో పాల్గొన్నారో వాళ్ళకే ఇచ్చింది తప్ప దళారులు ఎవరు లేరు, పార్టీ సభ్యులు ఎవరు లేరు అంటారు. జెన్యున్గా చెప్తారు, ఏం చెప్తారు?
దళారులు లేరు, పాత పద్ధతి పెట్టారు. బెల్ట్ షాపుల సంగతి ఏంటి? బెల్ట్ షాపులు పెట్టి మీరు బలదాన ప్రభుత్వమే తాగిస్తున్నట్టుగా కనపడతా ఉంది కదా. గతంలో జగన్మోహన్ రెడ్డి చేసిందే మీరు చేస్తున్నారు. ఇక్కడ తేడా ఏంటి? గతంలో ప్రభుత్వం అమ్మింది, ఇప్పుడు పాటదారులు పాడుకున్న వాళ్ళు, కాంట్రాక్ట్ వచ్చిన వాళ్ళు అమ్ముతున్నారు. వాళ్ళు సాప కింద నీరులాగా ప్రతి గ్రామంలో 2-3 పాయింట్లు, పెద్ద గ్రామం అయితే 10 పాయింట్లు, ఏ గ్రామం వెళ్ళినా కూడా మందు ఏర్లై పారుతా ఉంది. నిన్న మొన్న భోగి పండగ కనుమ రోజున డబుల్ the liquor consume చేశారు.
3 రోజులు
ప్రభుత్వానికి ఆదాయం వస్తుందని చెప్పి ఒక ముఖ్యమంత్రి స్వయంగా మీరు స్టాక్స్ ఫుల్గా పెట్టుకోండి, ఎక్కడా కూడా ఎటువంటి లోపం రాకూడదు, ఎక్సైజ్ రావాలి గవర్నమెంట్ కానీ ప్రోత్సహించే పరిస్థితి వచ్చినప్పుడు మీరు ఇంకా మద్యపాన నిషేధం చేసే శక్తి మీకు ఎక్కడ ఉంటుంది? గాంధీ కన్నా కలల రాజ్యం మనకు వస్తుందా అనేది ఆలోచించాలి. అంత సీనియర్ పొలిటీషియన్ అయ్యుండి వాటిని ఎంకరేజ్ చేయడం అనేది అంత కరెక్ట్ కాదని మేము అనుకుంటున్నాం.
మీ జిల్లాలో మీరున్నటువంటి, మీరు జన్మించినటువంటి జిల్లాలో స్ట్రైట్గా మాట్లాడదాం, ఓపెన్గా.
చెప్పండి.
మీరు జన్మించినటువంటి జిల్లాలో, కృష్ణా జిల్లాలో ఆనాటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు పోర్టుకు సంబంధించి శంకుస్థాపన చేశారు. ఆయన కాలం చేశారు. తర్వాత పార్టీలు మారినాయి, తర్వాత పార్టీల అధికారంలోకి వచ్చింది. ఇదే కాంగ్రెస్ పార్టీ పోర్టు గురించి ఎప్పుడైనా ఉద్యమం చేశారా? బందర్ పోర్టు గురించి
బందర్ పోర్టు గురించి చేసాం. మేము కూడా కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నాలు చేసాం. చేయకపోవటం ఏంటి? ఖచ్చితంగా చేసాం. మాకు వాళ్ళు మాతో ఉన్నప్పుడు పేరు నాని మేము అందరం కలిసి చేసాము. తర్వాత కూడా విడిపోయినా కూడా చేసాము.
అది 2014 నుంచి ఇప్పుడు కనీసం దాని మీద కాంగ్రెస్ పార్టీ ఎక్కడ
No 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 Bandar collector
కూడా పోరాట పటిమ ఎక్కడ కూడా కనపడలేదు.
ఖచ్చితంగా చేసాం, ఖచ్చితంగా చేసాం. మా స్ట్రైక్ తక్కువ కాబట్టి మీడియాలో రావటం.
14, 19 లేదు, 24 ఇప్పుడు కూడా కనీసం.
నో నో అది మీరు చెప్పేది అది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా మేము పోర్టు గురించి మాట్లాడి బందర్లో చేసాం, ధర్నాలు చేసాం, మెమొరాండాలు ఇచ్చాం కలెక్టర్కి. మా స్టేక్ దాంట్లో ఖచ్చితంగా ఉంది, దాంట్లో డౌట్ లేదు.
ప్రస్తావన చేశారు.
నేను జిల్లా ప్రెసిడెంట్ ఉండగా కూడా చేశాను.
కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఎలా ఉంటుంది ఆంధ్రప్రదేశ్లో? ఏమన్నా బతికి బట్టగడద్దా? ఉన్న ఓటర్ల సంఖ్య ఇంకేమైనా సంఖ్య పెరుగుద్దా?
ఓటర్ శాతం పెరుగుతుంది. ఇప్పుడు మీరు ఒకటి గమనించాలి, ఆ ప్రశ్న అడిగే ముందు మీరు 50 సంవత్సరాలు ఈ దేశంలో 2 పార్లమెంటు సీట్లకు పరిమితమైనటువంటి భారతీయ జనతా పార్టీ ఏ విధంగా అధికారంలోకి వచ్చిందో ఢిల్లీలో 540 సీట్లు ఉన్న పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీ రాకూడదని ఎక్కడుందండి? ఖచ్చితంగా వస్తుంది. జగన్మోహన్ రెడ్డి భవిష్యత్తు మీద కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తు ఆధారపడింది. జగన్మోహన్ రెడ్డి భవిష్యత్తు లేకుండా ఉంటే కాంగ్రెస్ పార్టీకి భవిష్యత్తు ఉంటుంది.
అంటే మీరైనా ఎలా ఉందంటే పక్కింటి బోర్డు అయితే బాగుంటుంది.
నో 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 నో, అట్లా కాదు.
రాజకీయాలు అనేది అన్ని పార్టీలు ఉండాలి కదా సార్, స్పోర్ట్స్గా తీసుకోవాలి.
అవును ఉంటారు, తీసుకో స్పోర్టివ్గానే నేను చెప్పేది. మా కేడర్ అంతా అక్కడ ఉంది కాబట్టి చెప్తున్నా. మా కేడర్ని అతను కిడ్నాప్ చేశాడు. ఒక మాటలో చెప్పాలంటే మా కేడర్ అంతా అక్కడ ఉంది,
అంటే మీ కేడర్ అంతా నిలబడ్డే కదా అధికార ప్రజలు వైసీపీ తరపున ఉన్నారు, అధికారంలోకి వస్తుంది, భవిష్యత్తు అనేది వాళ్ళు ఆలోచించుకుని వెళ్ళిన వాళ్ళే.
వెళ్ళారు. జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్
దానిలో భాగంగానే ఈ రోజున మీ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది సీనియర్ నాయకులుగా చెప్పబడేటువంటి నాయకులు స్టిల్ జగన్ టచ్లో ఉన్నారు.
ఉంటారు,
త్వరలోనే కొంతమంది సీనియర్లు పార్టీ మారబోతున్నారు.
మారినా సరే ఎవడన్నా వెళ్ళనివ్వండి, అది కూడా చెప్తాను. ఉండేవాడు ఉండమనండి, వెళ్ళేవాడు వెళ్ళమనండి.
పిసిసి అధ్యక్షుడిగా పనిచేసినటువంటి నాయకు ఒక వ్యక్తి మొన్న
ఎవరైనా వెళ్ళనివ్వండి, నేను ఎవరైనా అంటున్నా
ఒక కార్యక్రమంలో ఇదే జగన్మోహన్ రెడ్డి కలవడం జరిగింది. త్వరలో వైసీపీ తీర్థం తీసుకోబోతున్నారు ఈ పెద్దల కాలం.
జరగని ఏముండదండి.
అప్పుడు ఎలా ఉంటుంది పార్టీ పరిస్థితి?
వ్యక్తుల వల్ల, ఒక sanjeev reddy వెళ్ళినందువల్ల, ఒక సురేష్ రెడ్డి గారు వెళ్ళినందువల్ల, ఇంకొక ఎల్లయ్య పుల్ల వెళ్ళినందువల్ల పార్టీకి వచ్చి నష్టమే ఉండదు. ఇంకొకరు వస్తారండి. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చి అక్కడ బ్రహ్మాండమైన బహిరంగ సభలు పెట్టి 6 నెలల్లో పార్టీని అధికారంలో తీసుకొస్తారని ఎవరైనా కలలు కన్నారా? వాడు ధైర్యం చేశాడు, దమ్ముగా ఖర్చు పెట్టాడు, నుంచోబెట్టాడు, జనాన్ని పోగు చేశాడు, ఒక్కసాట తీసుకొచ్చాడు. ముఖ్యంగా నాయకులందరినీ రాహుల్ నాయకత్వంలో ఒక్క స్టేజ్ మీద తీసుకొచ్చాడు, కొట్టాడు కాదు. అలాగే షర్మిల వచ్చింది, ఖచ్చితంగా వయసులో ఉంది, ఖచ్చితంగా చేస్తుంది, డెఫినెట్ చేయగలుగుద్ది. జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకతతో కూటమి ప్రభుత్వానికి ప్రజలు, రాష్ట్ర ప్రజలు బ్రహ్మాండమైనటువంటి విజయాన్ని ఇచ్చారు, దాదాపు 65 సీట్ల వరకు. అయితే హనీమూన్ పీరియడ్ ముగిసింది, 6 నెలలు అయిపోయింది, 7వ నెలలోకి వచ్చారు. నాకెందుకు అనిపిస్తుంది ఇంప్రెషన్ క్రియేట్ కాల ప్రభుత్వానికి, ఇంకా పూర్తిగా ప్రభుత్వం మీద పట్టు దొరకలేదు. ఇంకా జగన్మోహన్ రెడ్డి ఛాయలు దాని యొక్క వాసనలే ఇంకా నడుస్తున్నట్టుగా అనిపిస్తుంది. అది మొన్న ఏబిఎన్ చంద్రబాబు కూడా అదే అన్నారు, ఆయన మీటింగ్లో కూడా చెప్పారు.
చంద్రబాబు గారు కూడా ఒక కలెక్టర్ మీటింగ్లో కూడా చెప్పారు.
మన ఏబిఎన్ మన ఆర్కే తొలి పలుకులోను మలి పలుకులోను ఆయన కూడా చెప్పాడు, పరిస్థితి ఏం బాగోలేదు, ఈ పరిస్థితి కొనసాగినట్టయితే మీరు చదువుకోవాల్సి వస్తుందని చెప్పి చాలా ఘాటుగా ఆయన ఇచ్చింది చాలా వైరల్ అయింది. అదే పరిస్థితి నాకు కూడా కనిపిస్తుంది. అంటే విమర్శించడానికి చాలా పాయింట్లు ఉన్నాయి, కానీ 7 నెలలు అయినా కూడా ప్రభుత్వానికి పట్టు రాకపోవటం అనేది అది ఎక్కడో లోపం కనపడతా ఉంది.
మీకు ఏ సందర్భాల్లో మీకు ఈ ప్రభుత్వ పరిపాలన సంబంధించి దేని గురించి మాట్లాడతారు?
ఆయన చంద్రబాబు నాయుడు గారు మేధావి, అనుభవజ్ఞుడు, ఖచ్చితంగా సమర్థుడు, అది ఖచ్చితంగా మనం ఒప్పుకుంటాం. ఎక్కువ కాలం ముఖ్యమంత్రిగా పనిచేశాడు, లాంగ్ టర్మ్ పొలిటీషియన్ కాబట్టి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు నాయకత్వ లక్షణాలు ఉన్నాయి, అది అందరూ అంగీకరించినటువంటి విషయమే. అయితే ప్రజలు పెట్టుకున్నటువంటి ఆస్పిరేషన్స్ ఆయన మీద చాలా ఎక్కువ ఉన్నాయి. ఆయన ఇక మనం అధికారంలోకి రావేమో, ఈ జగన్మోహన్ రెడ్డిని దింపలేమో అనే భయం చేత అసాధ్యమైనటువంటి హామీలు ఎన్నో ఇచ్చారు. సూపర్ సిక్స్ పేరుతోటి ఎన్నో హామీలు ఇచ్చి అధికారంలోకి రావడానికి అదొక మెయిన్ పాయింట్ అయినప్పుడు ఆ సూపర్ సిక్స్ గురించి అసలు మాట్లాడతలే.
సూపర్ 6 పథకం అధికారంలోకి వచ్చారు.
ఈ రోజున ఆదాయం లేదు, జీడిపి తగ్గిపోయిందని 47 విజన్ అని చెప్పి, నాకు అమరావతి పోలవరమే ముఖ్యమని చెప్పి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారేమో అనేటువంటి పరిస్థితి కూడా మనకి కనపడతాం.
అంటే ఇప్పటికే సూపర్ 6లో 80% అమలు చేస్తామని చెప్పి బాహాటంగా చెప్తున్నారు కూటమి నాయకులు. మీరేమో super 6 అమలు చేయాలని చెప్తున్నారు.
No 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 వాళ్ళు వచ్చినాక చేసింది ఏంటంటే మనం మెచ్చుకోవాల్సింది పెన్షన్స్ ఒకటి టైంకి ఇవ్వగలుగుతా ఉన్నారు, జీతాలు కూడా 90-90% ఇవ్వగలుగుతున్నారు, ఉద్యోగులు చేసి రిటైర్ అయిన వాళ్ళకు కూడా 4-5 రోజుల్లో వాళ్ళకి అందజేయగలుగుతున్నారు.
పెన్షన్.
అది ఒక్కటే వాళ్ళు సరిచేయగలిగారు తప్ప రాష్ట్రం ఆర్థిక పరిస్థితిని బట్టి మిగతాయి కూడా ఏ సూపర్ సిక్స్లో ఏది కూడా వాళ్ళు ఇంతవరకు అంటుకోలేదు, అంటుకోవడానికి కూడా వాళ్ళకి భయం పడుతుంది.
సార్, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అనేది ఆంధ్రప్రదేశ్లో బతికి బట్టగలదంటారా?
ఖచ్చితంగా మొన్నటి వరకు కూడా రఘువీరారెడ్డి గారు కానీ రుద్రరాజు గారు కానీ, వారి రఘువీరారెడ్డి గారు చాలా బాగా చేశారు. రుద్రరాజు గారు తక్కువ టైం ఉన్నా కూడా ఆయన కూడా యువకుడు, శక్తి వంచన లేకుండా కాంగ్రెస్ పార్టీని ముందుకు నడపడానికి ప్రయత్నించాడు. అందరికంటే ఇప్పటి వరకు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పిసిసి ప్రెసిడెంట్లు ఎవరూ చేయలేని పని రుద్రరాజు గారు పనిచేశారు. ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మా హెడ్ ఆఫీస్తో సహా కాంగ్రెస్ పార్టీ ట్యాక్సులన్నీ కూడా కోట్లాది రూపాయలు ఉంటే వాటిని వన్ టైం సెటిల్మెంట్ మాట్లాడి కొన్ని లక్షల్లో ఆఫీసులన్నింటినీ రుణముక్తులు చేసినటువంటి ఘనత రుద్రరాజుకు దక్కుద్ది. ఇక దరిమిల మా షర్మిలారెడ్డి గారు, షర్మిలారెడ్డి గారు అంటే మరి మీకు తెలియదు ఒక లెజెండ్, రాజశేఖర రెడ్డి గారి కుమార్తె. Pen paper, without paper without
అదే రఘువీరారెడ్డి తర్వాత పనిచేసేటటువంటి పిసిసి రుద్రరాజు గారు ఉన్నటువంటి సందర్భాల్లో వచ్చినటువంటి మీలాంటి సీనియర్ నాయకులు తర్వాత పిసిసి అధ్యక్షుడికి వచ్చినటువంటి శైలజానాథ్ అప్పుడు ఎందుకు రావట్లేదు పార్టీ కార్యాలయానికి?
మన రుద్రరాజు గారు
ఎందుకు కనుమరుగయ్యారు?
కనుమరుగు ఎవరు అవ్వలేదు.
అంటే ఒక దళిత నాయకుడు పిసిసి అధ్యక్షుడు ఉండటం వల్ల మీరు రాలేదా, లేకపోతే శైలజానాథ్ పోకడ వల్ల మీరు దూరం అయ్యారా?
కాదు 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 కాదు, శైలజానాథ్ గారు కూడా సమర్థుడైన నాయకుడు.
రఘువీరారెడ్డి హయాంలో వచ్చినటువంటి సీనియర్ నాయకులు, పెద్ద పెద్ద నాయకులు, మీలాంటి వాళ్ళు సీనియర్లు రుద్రరాజు అప్పుడు పార్టీ కార్యాలయానికి వచ్చారు, కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఎస్,
శైలజానాథ్ విషయానికి వచ్చేసరికి ఎందుకు దూరం అయ్యారు? పార్టీకి ఎందుకు దూరం అయ్యారు? పార్టీ చేసే కార్యక్రమాలకు ఎందుకు దూరం అయ్యారు?
కావాలని ఎవరు దూరం అవ్వలేదండి.
కారణం ఏంటంటారు?
ఆయన బ్యాడ్ లక్, మా పార్టీ బ్యాడ్ లక్ ఏంటంటే శైలజానాథ్ గారు ప్రమాణ స్వీకారం తీసుకున్న వెంటనే కరోనా వచ్చింది. కరోనా 1, 2, 3 ఆ పాపం ఆయన ఉన్నంతకాలము కరోనా ఇక్కడే ఆయన వెంటాడింది. అయినా కూడా ఆయన శక్తి మేరకు కార్యక్రమాలు చేశాడు, చేయలేదని మనం అనటానికి లేదు. అయితే రుద్రరాజు గారు వచ్చేతలకి కరోనా వెళ్ళిపోయింది. మళ్ళీ అందరూ యువకులు కానీ సీనియర్స్ కానీ అందరూ రావడం జరిగింది తప్ప కరోనాకి దడిసి బయటికి జనం రాలేదు తప్ప శైలజానాథ్ గారిని వ్యతిరేకించి రాలేదు బయటికి అనేది తప్పు.
అంటే శైలజానాథ్ ఉన్న టైంలో కూడా కొన్ని కార్యక్రమాలు చేశారు. కరోనా అయిపోయిన తర్వాత కొన్ని కార్యక్రమాలు చేశారు.
చేశారు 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 చేశారు.
ఆ కార్యక్రమంలో మీలాంటి సీనియర్లు కానీ, రాష్ట్రంలో ఉన్నది అతి కొద్ది మంది నాయకులు, సీనియర్ నాయకులు అన్న వాళ్ళు ఏళ్ళ మీద లెక్క పెడితే ఒక 15 నుంచి 20 మంది ఉంటారు.
అవును అవును
అదే ఆ 15 మంది 20 మంది ఎమ్మెల్యే అభ్యర్థులు, వాళ్ళే ఎంపీ అభ్యర్థులు.
అవును అవును అవును
వాళ్ళల్లో పార్టీ కార్యాలయానికి వచ్చిన వాళ్ళు లెక్క పెడితే ఏళ్ళ మీద లెక్క పెట్టవచ్చు.
అవును అవును.
ఎందువల్ల అంటారు? ఎందువల్ల పార్టీ కార్యాలయం రాలేదు
కొంత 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 స్తబ్దత వచ్చింది. ఆయనది కూడా నిర్వహణ గ్యాప్ ఏం లేదు.
అంటే గ్యాప్ ఎందువల్ల వచ్చింది?
నిర్వహణ విషయంలో ఆయనకి ఫార్ అనంతపురం నుంచి ఆయన రావటం, రాలేకపోవటం, వీళ్ళు వచ్చినప్పుడు ఆయన రాకపోవటం, వాళ్ళు వచ్చినప్పుడు కమ్యూనికేషన్ గ్యాపే తప్ప ఆయన పట్ల ద్వేషం కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ అట్లాంటిది ఏ కార్యకర్తకి లేదు, ఏ నాయకుడికి లేదు. అసలు కాంగ్రెస్ పార్టీలో ఆ పరిస్థితి ఉండదు.
మరి ఇప్పుడు శర్మారెడ్డి కూడా హైదరాబాద్ నుంచే కదండి. వాళ్ళు 10 రోజుల్లో కనీసం 10 రోజులు ఉంటే 10 రోజుల్లో ఒక రోజు ఇక్కడ, మళ్ళీ సాయంత్రం ఫ్లైట్ మళ్ళీ హైదరాబాద్ వెళ్ళిపోతున్నారు.
అవును, రావచ్చు, ఉంటారు. అది సాయంత్రం కాదు, 2-3 రోజులు 4 రోజులు ఉన్న రోజులు కూడా ఉన్నాయి.
అంటే మరి శర్మారెడ్డి వచ్చినప్పుడు ఎందుకు వస్తున్నారు ఇదే సీనియర్ నాయకులు?
ఎందుకు వస్తున్నారంటే కాంగ్రెస్ పార్టీకి చరిష్మా మళ్ళీ స్టార్ట్ అవుతుంది అనేటువంటి ఉత్సాహంతో, ఆశతో వస్తున్నారు. దాంట్లో తప్పేం లేదు కదా.